పదో తారీఖు నుండి ఈ నెల పదో తారీఖుని తుని టౌన్లో ఉన్నటువంటి భాష్యం స్కూల్లో ఒక చిన్న దాసిటి పరమేశ్ అని చెప్పేసి ఒక సిక్స్ ఇయర్స్ బాయ్ అండి, ఫస్ట్ స్టాండర్డ్ చదువుతున్నాడు. ఆ రోజు as usual afternoon lunch box పట్టుకుని వాళ్ళ మదర్ వచ్చారు. మదర్ వస్తే అబ్బాయి ఏమో స్కూల్లో మిస్సింగ్. మా అబ్బాయి ఏంటంటే ఉదయం టెన్ థర్టీకి మీరు ఎవరిని పంపించారు కదండి, వాళ్ళతో పంపించామని చెప్పేసి స్కూల్ యాజమాన్యం చెప్పడం, లేదు మేము ఎవరిని పంపలేదని చెప్పేసి ఈ దాసిటి పరమేశ్ యొక్క తల్లిగారు చెప్పడంతోనే అప్పుడు ఈ అబ్బాయి మిస్సింగ్ అయిన వాస్తవం బయటకు వచ్చిందండి. వచ్చిన తర్వాత మన తుని టౌన్ సిఐ గారు శ్రీ గీతా రామకృష్ణ గారు, అలాగే ఎస్ఐ గారు విజయబాబు గారు వెంటనే ఈ విషయమే వెంటనే కేసు నమోదు చేసి జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ గారు ఐపీఎస్ గారు వారు ఎప్పటికప్పుడు మాకు డైరెక్షన్స్ ఇస్తున్నారు, ఈ రకంగా చేయండి, ఈ రకంగా చేయండి అని చెప్పేసి గైడెన్స్ ఇవ్వడం వల్ల మేము వెంటనే అందుబాటులో ఉన్న టెక్నాలజీ అలాగే రకరకాల యాప్లు ఇవన్నీ కూడా యూజ్ చేసి ఎక్యూజ్నేమో ట్రాక్ చేసామండి. ట్రాక్ చేసిన తర్వాత మీడియా మిత్రులు అందరూ కోఆపరేషన్ వల్ల ఆ విషయం యొక్క ఇంపార్టెన్స్ రాష్ట్ర ప్రజలందరికీ తెలియడం, ఈ విషయము ఈ కేసులో ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆ విషయం చేరిందండి. చేరిన తర్వాత ఇష్యూ కాంప్లికేట్ అయినట్టు ఉందని చెప్పేసి evening around four four thirty టైంలో అబ్బాయిని పంపిస్తున్నామని చెప్పేసి ఒక మెసేజ్ వాళ్ళు పంపించారు. ఆ మెసేజ్కి అనుగుణంగానే తుని పట్టణంలోని సిఎంఆర్ కాంప్లెక్స్ దగ్గరికి అబ్బాయి వచ్చి రావడం జరిగింది ఒక ఆటోలో. ఆటోలో రావడం జరిగిన తర్వాత ఆ అబ్బాయినేమో పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేసాం. చేసిన తర్వాత నిన్నటి రోజున పదకొండవ తారీఖుని ఈ కేసులో ముద్దాయిలుగా ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులను ఐడెంటిఫై చేసామండి. ఒకరు చందనాడి కాశీయుడు అని ఒక ఆయన, అలాగే సూరాకాసులు రాముడు అని ఒక ఆయన, తర్వాత మాతా రాజీవ్ అని ఈ ముగ్గురు వ్యక్తులు ఈ కిడ్నాప్ ఏదైతే ఉందో ఇందులో వారి యొక్క భాగస్వామ్యం ఉందని చెప్పేసి వాళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేశామండి. ఈరోజు ఆనరబుల్ కోర్టుకి రిమాండ్కి పంపిస్తున్నాం. ఇందులో ప్రధాన ముద్ద ఎవరైతే ఉన్నాడో కాశీవుడు అని చెప్పేసి ఆయన మీద గతంలో తునిలో పోక్సో యాక్ట్ కేసు కూడా ఉందండి. ఆయన
రౌతులపూడి.
రౌతులపూడి ఓపీ పోలీస్ స్టేషన్ సంబంధించి ఆ కేసులో ఆయన ముద్దాయిగా ఉన్నాడు. అంటే ఆర్థిక సమస్యలు ఉన్నాయి ఆయనకి. ఉన్న తర్వాత మాతా రాజీవ్ అని చెప్పేసి ఈయన ఫిజికల్ ఇన్స్ట్రక్టర్గా ఫిజికల్ డైరెక్టర్గా ఉన్నాడండి ఈ మన భాష్యం స్కూల్లో. వీళ్ళిద్దరికీ పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడిన తర్వాత మన కేసులో విక్టిమ్ అబ్బాయి ఎవరైతే ఉన్నారో పరమేశ్వరుడు ఉన్నాడో ఆ అబ్బాయిని ఒక సూటబుల్ పర్సన్గా ఎంచుకున్నారండి. ఈ అబ్బాయి అయితే తండ్రి కూడా వ్యాపారం చేస్తున్నాడు, మనం ఏమైనా డిమాండ్ చేస్తే ఏమైనా అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నారండి. అనుకుని దాన్ని తగినట్టుగా ఈయన ఇచ్చిన మాతా రాజీవ్ ఎవరైతే స్కూల్లో పనిచేస్తున్నాడో ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని చందనాడ కాశీవుడు అన్న ఆయన ఈ కిడ్నాప్ పాల్పడ్డాడు. కిడ్నాప్లో సూరాకాసులు రాముడు అని చెప్పేసి ఆయన అసిస్టెన్స్ తీసుకున్నాడండి. ఈ రాముడు అన్న వ్యక్తి స్కూల్కి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత అక్కడ వాచ్మ్యాన్కి ఏమో ఈ అబ్బాయికి ఒక సిరప్ ఇవ్వాలని చెప్పేసి చెప్పడం, ఆ అబ్బాయి ఏమో డైరె ఎవరైతే ఈ వాచ్మ్యాన్ ఉన్నాడో ఆ వాచ్మ్యాన్ డైరెక్ట్గా ఆ క్లాస్ రూమ్కి వెళ్ళి టీచర్కి వెళ్ళి చెప్పడం, ఆ టీచర్ కూడా వాచ్మ్యాన్ వచ్చాడు కదా వెరిఫికేషన్ అంతా అయిపోయిందని చెప్పేసి ఆ టీచర్ గారు అనుకోవడం, దానివల్ల వాళ్ళు బయటికి పంపడం, బయటికి పంపడం వల్ల ఈ కిడ్నాప్ జరగడం జరిగింది. అంటే ఈ నర్సీపట్నం రోడ్లో తీసుకుని వెళ్ళారండి. ఈ అబ్బాయి కూడా యాక్టివ్ కుర్రాడు. తర్వాత ఎప్పటికప్పుడు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీలాంటి మిత్రులందరి వల్ల మీడియాలో ఏమొస్తుంది ఏంటని చెప్పేసి వాళ్ళకి కూడా ఒక విషయం అయితే అర్థమైంది, మనం ట్రాక్ అవుతున్నాము, మనల్ని పట్టుకునేటట్టేమో డిఫరెంట్ డిఫరెంట్ గాలింపు బృందాలు అవి ఉన్నాయని చెప్పేసి విషయం అర్థమైంది. ఇంకా అంచేత ఏంటంటే ఇంకా అబ్బాయిని పంపించడం సేఫ్ అనుకుని చెప్పేసి అబ్బాయిని ఏంటంటే తుని వచ్చే మార్గం నర్సీపట్నం తుని మార్గంలో ఒక దగ్గర ఒక ఆటో అతనికి ఆపి C M R central C M R shopping mall దగ్గర మీరు దించండి తుని అని చెప్పేసి అన్నారు. ఎవరు మీరు ఈ అబ్బాయిని పంపిస్తున్నారంటే మేము బంధువులండి, మా కారు రిపేర్ అయింది, మేము వస్తే లేట్ అవుతుందని చెప్పేసి ఆటో అతనికి ఒక రెండు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆటో అయినేమో జెన్యున్ కేసు అని చెప్పేసి ఆయన అయితే వచ్చి సేఫ్గా డ్రాప్ చేశాడు. ఆయన్ని ఆయన్ని కూడా ఈ కేసులో మేము సాక్షి కింద తీసుకున్నామండి. ఈ కేసులో ఈ ఒక ఈ కిడ్నాప్కి ఉపయోగించిన ఒక కారు, అలాగే ఒక టూ వీలరు, మూడు సెల్ ఫోన్లు, అలాగే వీళ్ళేమో క్యాపులు పెట్టుకుని వచ్చారు కాబట్టి ఆ రెండు క్యాపులు ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అంటే ఎటువంటి తగాదాలు లేవండి, డబ్బు కోసమే కానీ ఇంకా ఆ ప్రాసెస్ కూడా ఇంక వెళ్ళలేదండి. డబ్బులు అడగడం, డిమాండ్ చేయడం ఆ ప్రాసెస్ కూడా వెళ్ళలేదు. ఇదంతా కూడా విత్ ఇన్ ఫోర్ అవర్స్ జరిగిపోయింది కాబట్టి అంతవరకు కూడా వెళ్ళలేదు. ఈ లోపలే వాళ్ళు కుర్రోడిని పంపించేయడం అది జరిగింది. పొలిటికల్ యాంగిల్ కానీ లేకపోతే కుటుంబ సమస్యలు కానీ ఏం లేవండి. అసలు నోన్ పర్సన్ కాదు, ఎక్యూజ్డ్కి విక్టిమ్, వీళ్ళెవరు వాళ్ళకి తెలియదు, వాళ్ళెవరు వీళ్ళకి తెలియదు. అంటే స్కూల్ అంటే అండి, ఇక్కడ మా జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ గారు ఆయన పదే పదే చెప్తున్నారు, not only Bhashyam school అండి, మనకి పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ అని ఒక యాక్ట్ ఉందండి. ఆ యాక్ట్ ప్రకారం ఎక్కువగా కస్టమర్స్ వచ్చే ప్రతి ఆర్గనైజేషన్ కూడా, బిజినెస్ ఆర్గనైజేషన్ కూడా సీసీటీవీలు పెట్టాలని చెప్పారు. అక్కడైతే సీసీటీవీలు కూడా పూర్తి స్థాయిలో లేవు. ఆ విషయం కూడా నిన్న కాలేజీకి, ఆ భాష్యం స్కూల్కి నోటీసులు అవి పంపడం జరిగింది. అలాగే ఇందులో స్కూల్ విషయంలో కొంతవరకు నిర్లక్ష్యం, ఆ వాచ్మెన్ నిర్లక్ష్యం ఉందండి. అలాగే ఈయన యొక్క ఈ కేసులో రెండో మూడో ముద్ద అయినటువంటి మాతా రాజీవ్ డ్రిల్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన తప్పు కూడా ఉందండి. కాబట్టి వాళ్ళ మీద కూడా స్కూలు వాళ్ళ యొక్క నామ్స్ ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కూడా మేము లెటర్ పెట్టాము. అంటే మాతా రాజీవ్ చందనాడి కాశీవుడు ఏ వన్ అండి ఈ కేసులో, మాతా రాజీవ్ ఏ త్రీ, వీళ్ళిద్దరూ ఫోన్ కాంటాక్ట్లో ఉన్నారండి. అయితే బయటికి పంపించే దానిలో అయితే మాతా రాజీవ్ లేడు. కాకపోతే ఒక హామీ ఇచ్చినట్టుగా తెలిసింది, ఏదైనా ప్రాబ్లం అయితే మాత్రం నేను అక్కడ మాట్లాడి పంపిస్తానని చెప్పి మాట ఇచ్చాడంట. అంతవరకు అయితే ఈ పరిస్థితి రాలేదు. వీళ్ళు ముందు అనుకున్న ప్లాన్ ప్రకారం వాచ్మెన్ ఏమో క్లాస్ టీచర్ చెప్పడం, క్లాస్ టీచర్ పంపించడంతో అప్పుడు ఇంకా మాతా రాజీవ్ కలుగు చేసుకోలేదు. గతంలో ఏం లేదండి, ఒక కారు రిపేర్ సంబంధించి ఆయన ఒక షెడ్లో పెట్టాడు, అక్కడ పరిచయం ఏర్పడింది. ఇద్దరికి కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దానివల్ల ఏంటంటే ఒక ఇది ఒక ప్లాన్ చేసుకున్నారు. ఇదైతే ఈ ప్లాన్ ఇదంతా కూడా చాలా రాంగ్ అండి. ఇది సొసైటీలో ఒక రాంగ్ మెసేజ్ వెళ్తుంది. కిడ్నాప్ అనేది ఇంతవరకు మనం గతంలో కేసులు చూసుకున్నా కూడా అన్ని కిడ్నాప్లు కూడా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ దొరికిపోతారు. కాకపోతే ఏంటంటే క్షణికావేశం వల్ల ఇలాంటి ప్లాన్ చేసుకోవడం, తర్వాత దొరికిపోవడం ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు.